ఈరోజు ఒక ఉదయమే మొట్టమొదటి కార్యక్రమం కింద ఒక శుభకార్యం, ఆధ్యాత్మిక కార్యక్రమం, ఒక ఆలయ కుంభాభిషేకానికి వెళ్ళి ఎంపీ గారు నేను ఇద్దరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఇక్కడ మమ్మల్ని ఆహ్వానించినటువంటి కృష్ణాపురం వాసులకు, మర్రిపాడు మండలంలో ఉన్నటువంటి పెద్దలందరికీ, నా సహచరులకు, మా నాయకులకు అందరికి కూడా పేరు పేరున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ మండలం గురించి గతంలో అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 46 మండలాలుంటే ఒక్క మర్రిపాడు మండలానికి తప్ప మిగతా 45 మండలాలకి త్రాగునీరు, సాగునీరు వచ్చే అవకాశం ఉంది. ఈ మండలానికి మాత్రం ఏ వైపు నుంచి లేదు. కారణం ఏంటంటే ఇది బాగా ఎత్తులో ఉండడం ఒకటి, కొండ కింద గ్రామాల్లో ఈ మండలం ఏర్పాటు చేయడం, ఈ మండలము ఇటు నెల్లూరు జిల్లాలో చివరిది కావడం, కడప జిల్లాకి ఇది మొదటిది కావడం, ఇవన్నీ కలిసిన దానివల్ల ఈ మండలంలో కొంత అభివృద్ధి లేదు అని ఆలోచన చేసి గతంలో నేను శాసనసభ్యుడిగా, ఆ రోజు మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు చేపట్టాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 2,65,00,000 రూపాయలతో భవనాలను సమకూరుస్తూ ఇక్కడ శంకుస్థాపన చేశాం. ఈ ప్రాంత ప్రజలు త్రాగునీటికి, సాగునీటికే కాదు, మంచి ఆరోగ్యానికి కూడా దూరం అవుతున్నటువంటి పరిస్థితులను గమనించి రాష్ట్ర ప్రభుత్వం రెండవ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మన మండలానికి మంజూరు చేసి ఇప్పటికే తాత్కాలిక భవనాల్లో ప్రారంభించడం జరిగింది. ఈ 5 సంవత్సరాల కాలం అనేక ప్రాంతాల్లో మన నియోజకవర్గంలో, ముఖ్యంగా ఆత్మకూరు నియోజకవర్గం, నెల్లూరు పార్లమెంటు పరిధిలో చాలా అభివృద్ధి కార్యక్రమాలే మంజూరు అవుతూ ఉన్నాయి. వాటిని కొనసాగించి త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవడమే లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం.
ఈ నూతన ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శంకుస్థాపన కార్యక్రమానికి మన మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారితో రావడం చాలా సంతోషం. ఇప్పుడే అన్న చెప్పినట్టు దైవ కార్యక్రమం చూసుకొని రెండో కార్యక్రమం అభివృద్ధి. మనకి దైవ కార్యక్రమం ముఖ్యం, అభివృద్ధి ముఖ్యం. ఈరోజు ఈ రెండు మొదటిసారి రావడం ఆత్మకూరు కాన్స్టిట్యుయెన్సీకి, ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఇప్పుడు మూడోది కూడా ఈ వాటర్ ప్లాంట్స్ కూడా మొదట ఉదయగిరిలో స్టార్ట్ చేశాను నేను దాదాపు 2017లో. ఆ రోజు పాలిటిక్స్ కానీ అటువంటిది మనసులో పెట్టుకొని కాదు చేసింది. ఈ గ్రామాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. మంచి వాటర్ ప్లాంట్స్ ఇచ్చి మంచి నీళ్లు ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్స్ పెట్టడం. ఇక్కడ చాలా మంది ఈ ఫ్లోరసెన్స్ తో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ గ్రామాల్లో చూసి ఉదయగిరి నుంచి స్టార్ట్ చేసాం. ఈరోజు ఇక్కడ కూడా బ్రాహ్మణపల్లిలో 2 ప్లాంట్లు ఇస్తున్నాము. ఎస్సీ కాలనీలో ఒకటి, బ్రాహ్మణపల్లిలో ఒకటి, గ్రామంలో ఒకటి. సో ఈ ఏరియా కూడా అన్న చెప్పినట్టు డెవలప్మెంట్ అనేది చాలా వెనకబడి ఉన్నాం. అది ముఖ్యంగా మనం చేయాల్సిన అవసరం. ఈరోజు ఖచ్చితంగా ఈ ఏరియా ప్రాంతానికి నీళ్లు, వాటర్ అనేది వసతి అన్న చెప్పినట్టు ఇప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని ప్రయారిటీ మీద నీళ్లు తెచ్చే ప్రోగ్రామ్ ఇక్కడ తప్పకుండా మనం చేయాలా. అంటే ఈరోజు ఈ పిహెచ్సి కూడా మీ అందరూ ఒకటి తెలుసుకోవాలా. దాదాపు మీకు ఈ చుట్టుపక్కల ఆరోగ్యం కూడా ముఖ్యం కాబట్టి ఇది దాదాపు 2,65,00,000 పెట్టి కడుతున్నారంటే చాలా గొప్ప విషయం. దాదాపు 20,000 మందికి ఇక్కడ ఇది ఆరోగ్య వసతి కలపడం. మనం chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రులు ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. దాదాపు పాత గవర్నమెంట్లో హెల్త్ సైడ్ చూస్తే దాదాపు 6,000 కోట్లు మందులకి, ఒక్క మందులకే బాకీలు పెట్టున్నారు. వీళ్ళందరూ కూడా వచ్చి ముఖ్యమంత్రుల్ని కలిస్తే దాదాపు మొన్న ఈ ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల్లో కూడా 500 కోట్లు రిలీజ్ చేసి ఇది ముఖ్యం కాబట్టి ముందుకు పోవాలా. మీ అందరికీ కూడా ఆ బాకీలు కూడా తప్పకుండా కడతాను, త్వరలో కట్టిస్తాము. పరిస్థితులు ఈరోజు మీ అందరికీ తెలుసు. ఇప్పుడు దాకా ఏం జరిగిందో 5 సంవత్సరాల నుంచి దాదాపు పార్టీలు మార్చారే కానీ అంటే కస్టమర్లని, కొనుగోలు కస్టమర్ని మార్చారు కానీ వాళ్ళకి మటుకు డబ్బు కట్టలా. సో ఈరోజు ఏ దగ్గర తీసుకున్నారు వాళ్ళకి బాకీ, బికి వచ్చారు, సికి వచ్చారు, డికి వచ్చారు, అట్లా దాదాపు ఒక 10 కంపెనీలను ఇదే పని చేసి ఆ బాకీలన్నీ ఎక్కువ అయ్యలేకే వాళ్ళు కూడా మందులు ఇవ్వాలని కొంచెం ఇబ్బంది పెట్టారు. అయినా ఈ ఇబ్బందుల్లో కూడా 500 కోట్లు రిలీజ్ చేసి ఈ మధ్య ముందుకు సాగేదానికి మన ముఖ్యమంత్రులు ఈ ఇబ్బందుల్లో కూడా దాన్ని ఈ మధ్య కట్టారు. అది మీకు తెలుసో తెలీదో కానీ అటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. అయినా ఆరోగ్యం అనేది ముఖ్యం. అందులో మీ అదృష్టం ఒక సీనియర్ మంత్రులు ఇక్కడ నా పక్కన కూర్చోవడం. ఈ ఆత్మకూరు అనేది ఆయనకి తెలియని ఆ విషయం ఉండదు. ఇంత ముందు కాలంలో కూడా దాదాపు నాకంటే మీకే తెలిసి ఉంటుంది, 4000 కోట్లు డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా వరకు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో జరుగుండాయి అభివృద్ధి. సో ఇప్పుడు ముందుకు కూడా అన్న చెప్పినట్టు మీ అందరి అదృష్టం మనకి శాసనసభ్యుడుగా రామనారాయణ అన్న ఉండడం, నాకు కూడా అదృష్టం. సీనియరు, అనుభవం ఉన్న వ్యక్తి, నా బోటోడికి కూడా ఏదన్నా ఉన్నా చెప్పినా సలహాగా చెప్పినా నేను ఖచ్చితంగా పాటిస్తాను. ఒకటే మీ అందరికీ చెప్పేది, చెట్లు నాటే కార్యక్రమం గురించి చెప్పారు. మొన్న ఈ మధ్య గవర్నర్ వచ్చిన్నాడు, వైస్ ప్రెసిడెంట్ వచ్చి ఉంటే నేను ఆయన్ని మర్యాదగా కలవాలని పోయి ఉన్నాను. పోతే ఆయన వేరే మాటే మాట్లాడలేదు, చెట్లు నాటే కార్యక్రమం తప్పక వేరే మాటే మాట్లాడలేదు. మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఎక్కడ పోయినా చెట్లు అనేది ముఖ్యం. చెట్లు ఎన్ని నాటగలిగితే అన్ని చేయండి. నేను ఒకటే మీకు సలహా చెప్తున్నాను, ఒక గవర్నర్ నేను చెప్పే సలహా ఒకటే, అది కూడా చెట్లు నాటండి, అది చాలా అవసరం మనకి. ఇప్పుడు అన్న చెప్పాడు, దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మీదట కూడా అది కూడా ముఖ్యంగా తీసుకొని ప్రతి దగ్గర మనం ఈ కార్యక్రమం కూడా చెట్లు నాటేది కూడా చాలా ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ అందరూ ఈరోజు వచ్చేసిన మీ అందరికీ కూడా దండము, నమస్కారం.